Patham three. Vidyalo Rupalu.
విద్య అనేక రూపాల్లో మనకు అందుబాటులో ఉంటుంది. వీటిని వివిధ విభాగాలుగా వర్గీకరించవచ్చు. ముఖ్యంగా, విద్యను మూడు ప్రధాన విభాగాలుగా విభజించవచ్చు.
Niyata Vidya, Formal Education. Aniyata Vidya, Non-Formal Education.
యాదృచ్ఛిక విద్య, InformalEducation.
one. Niyata Vidya, Formal Education.
నియత విద్య అంటే ఏమిటి? ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయికి వరకు ఉన్న సాంప్రదాయ విద్యా విధానాన్ని నియత విద్య అంటారు. ఇది నిర్దిష్ట పాఠ్యప్రణాళిక, బోధనా పద్ధతులు, నిర్ణీత స్థలం, కాల పరిమితి కలిగిన విద్యా విధానం. విద్యార్థులు శిక్షణ పొందిన ఉపాధ్యాయుల వద్ద శాస్త్రీయంగా విద్యను అభ్యసిస్తారు. ఇది పరీక్షలు, ప్రమాణాలు, విద్యార్హతల ద్వారా ప్రామాణికంగా కొనసాగుతుంది. నియత విద్య లక్షణాలు.
లక్షణం. వివరణ.
నియంత్రిత శిక్షణ. విద్యార్థులకు శిక్షణ పొందిన ఉపాధ్యాయుల ద్వారా బోధించబడుతుంది. నిర్దిష్ట విధానం. ప్రవేశానికి కొన్ని నియమాలు, వయోపరిమితి, ప్రవేశ పరీక్షలు ఉంటాయి. పరీక్షలు మరియు ప్రమాణాలు. పరీక్షల ద్వారా విద్యార్థుల ప్రగతి అంచనా వేస్తారు. క్రమశిక్షణ. ఉపాధ్యాయులు, విద్యార్థులిద్దరికీ క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణలు: పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, గ్రంథాలయాలు, మ్యూజియాలు, మత సంస్థలు, క్రీడా శిక్షణ కేంద్రాలు.
two. Aniyata Vidya, Non-Formal Education.
అనియత విద్య అంటే ఏమిటి? ఇది సాంప్రదాయ పాఠశాల విద్య వ్యవస్థకు బహిరంగమైన విద్యా విధానం. ఈ విధానంలో సమయం, స్థలం, వయస్సు పరిమితులు ఉండవు. విద్యను ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా అభ్యసించవచ్చు. అనియత విద్య లక్షణాలు.
లక్షణం. వివరణ.
సౌలభ్యం. ప్రవేశానికి, నిబంధనలకు ప్రత్యేక నియమాలు లేవు. ప్రయోజనకరత. నిరక్షరాస్యత నిర్మూలన, వృత్తిపరమైన శిక్షణలో ఉపయోగపడుతుంది. సాంకేతిక విద్యా మద్దతు. ఈ లెర్నింగ్, దూరవిద్య, వర్చువల్ తరగతులు అందుబాటులో ఉంటాయి. ప్రాముఖ్యత. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో యునెస్కో యునెస్కో నివేదిక ద్వారా ప్రాముఖ్యత పెరిగింది. ఉదాహరణలు: ప్రాథమిక విద్యా కేంద్రాలు, సార్వత్రిక పాఠశాలలు, ఓపెన్ విశ్వవిద్యాలయాలు, రాత్రి పాఠశాలలు, దూరవిద్య కేంద్రాలు, టీవీ, రేడియో ప్రసార మాధ్యమాలు.
నియత మరియు అనియత విద్య మధ్య తేడాలు.
Ansem.
నియత విద్య, అనియత విద్య. పాటించాల్సిన నియమాలు. ఖచ్చితమైన నియమాలు ఉంటాయి. నియమాలు ఉండవు లేదా స్వేచ్ఛా విధానం ఉంటుంది. విద్యా లక్ష్యాలు. సమాజానికి అవసరమైన విధంగా, వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా. శిక్షణా విధానం. ఉపాధ్యాయుల ద్వారా నియంత్రిత శిక్షణ. స్వయంగా అభ్యసించగల అవకాశం. స్థలం మరియు కాల పరిమితి. ఒక నిర్దిష్ట స్థలంలో, కాలంలో జరుగుతుంది. ఎక్కడైనా, ఎప్పుడైనా అభ్యసించవచ్చు.
Three.
యాదృచ్ఛిక విద్య InformalEducation. యాదృచ్ఛిక విద్య అంటే ఏమిటి? ఇది పాఠశాలల్లో కాకుండా, అనుకోకుండా కలిగే విద్యా విధానం. ఇంట్లో, సమాజంలో, టీవీ, సినిమాలు, అనుభవాల ద్వారా ఈ విద్య పొందవచ్చు. ఇది సహజ విద్యా విధానం. యాదృచ్ఛిక విద్య లక్షణాలు.
Laksanam. Vivarana.
ఆకస్మిక విద్య. ఇది నిర్దిష్టమైన పాఠ్యపుస్తకాలు లేకుండా అభ్యసించబడుతుంది. స్వాభావికత. మాతృభాష, అలవాట్లు, నైతిక విలువలు, కుటుంబ జీవితం ద్వారా స్వయంగా నేర్చుకోవడం. పరిశీలన మరియు అనుకరణ. ఇతరులను గమనించి, అనుకరించి నేర్చుకోవడం. ఉదాహరణలు: ఇంటి వద్ద తల్లిదండ్రుల నుంచి, సినిమా, టీవీ, పత్రికలు, సమాజంతో మిళితంగా నేర్చుకునే విద్య. విద్యా సంస్థలు. సమాజంలోని విద్యాసంస్థలు. విద్యాసంస్థ రకం. ఉదాహరణలు: ప్రత్యక్ష విద్యా సంస్థలు, పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, గ్రంథాలయాలు, మ్యూజియాలు, క్రీడా కేంద్రాలు. పరోక్ష విద్యా సంస్థలు: టెలివిజన్, రేడియో, దినపత్రికలు, సినిమాలు. సాంఘిక విద్యా సంస్థలు: మత సంస్థలు, కుటుంబం, ఇరుగుపొరుగు, యువజన సంఘాలు. నిష్కర్ష. విద్య అనేది సమాజ అభివృద్ధికి కీలకమైన అంశం. నియత విద్య శిక్షణ పొందిన ఉపాధ్యాయుల వద్ద, నియంత్రిత పాఠ్యప్రణాళిక ద్వారా బోధించబడుతుంది. అనియత విద్య కాల పరిమితులు లేకుండా, వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా అభ్యసించవచ్చు. యాదృచ్ఛిక విద్య అనుకోకుండా, అనుభవాల ద్వారా కలిగే విద్య.
Other classifications. one.
సామాన్య మరియు ప్రత్యేక విద్య, జనరల్ మరియు స్పెసిఫిక్ Education. విద్యా రకం.
Vivarana. Samanya Vidya, General Education.
వ్యక్తి కనీస అవసరాలు తీర్చేందుకు అవసరమైన విద్య. విద్యార్థి ఎనిమిదో తరగతి వరకు సాధారణ విద్యను అభ్యసిస్తాడు.
ప్రత్యేక విద్య స్పెసిఫిక్ Education ఒక ప్రత్యేకమైన నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ఉపయోగపడే విద్య. ఈ విద్య మెడికల్, ఇంజనీరింగ్ కళాశాలలలో అందుబాటులో ఉంటుంది. సామాన్య విద్య లక్షణాలు. విద్యార్థి పరిసరాలను అర్థం చేసుకుని, తన జీవనాన్ని కొనసాగించేందుకు సహాయపడే విద్య. అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రత్యేక విద్య లక్షణాలు. ఇది అధునాతన శిక్షణ, పరిశీలన, ప్రయోగాల ఆధారంగా అభ్యసించబడుతుంది. ఖర్చుతో కూడుకున్న విద్య, అందరికీ అందుబాటులో ఉండదు.
two.
ప్రత్యక్ష మరియు పరోక్ష విద్య, డైరెక్ట్ మరియు ఇండైరెక్ట్ Education. విద్యా రకం.
వివరణ.
ప్రత్యక్ష విద్య, డైరెక్ట్ Education. ఇది నియత విద్యలో లభించే విధానాలతో సమానం. ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రత్యక్షంగా బోధించే విధానం.
పరోక్ష విద్య, indirect Education.
ఇది అనియత మరియు యాదృచ్ఛిక విద్య విధానాల్లో అభ్యసించబడుతుంది. విద్యార్థి స్వయంగా పరిసరాలను ఉపయోగించి నేర్చుకోవచ్చు. ప్రత్యక్ష విద్య లక్షణాలు. శిక్షణ పొందిన ఉపాధ్యాయులు బోధిస్తారు. ఒక నిర్ణీత పాఠ్యప్రణాళిక, పరీక్షల విధానం ఉంటుంది. పరోక్ష విద్య లక్షణాలు. విద్యార్థి స్వయంగా పాఠాలను నేర్చుకునే విధానం. ప్రత్యేకంగా పాఠశాల అవసరం లేకపోవచ్చు.
three.
వ్యక్తిగత మరియు సామూహిక విద్య, ఇండివిజువల్ మరియు కలెక్టివ్ Education. విద్యా రకం.
వివరణ.
వ్యక్తిగత విద్య, ఇండివిజువల్ Education. విద్యార్థి వ్యక్తిగత లక్షణాలను బట్టి ప్రత్యేకమైన బోధన పద్ధతితో విద్యను అందించే విధానం.
సామూహిక విద్య, collective Education.
సమూహంగా విద్యార్థులకు ఒకేసారి విద్యను బోధించే విధానం. వ్యక్తిగత విద్య లక్షణాలు. ఆధునిక మనస్తత్వవేత్తల దృష్టిలో ఈ విధానం విద్యార్థుల వ్యక్తిగత నైపుణ్యాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఉదా కిండర్ గార్డెన్, మాంటిస్సోరి, ప్రాజెక్టు పద్ధతి. సామూహిక విద్య లక్షణాలు. ఒకే తరగతి గదిలో ఒకే తరహా పాఠ్యప్రణాళికతో విద్య అందించే విధానం. ఇది నియత విద్యలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది.
four. Chetana and Achetana Vidya, conscious and unconscious Education.
విద్యా రకం.
వివరణ. Chetana Vidya, conscious Education.
విద్యార్థి పూర్తి అవగాహనతో లక్ష్యాన్ని గ్రహించి గణనీయమైన విజ్ఞానం పొందే విద్య.
Achetana Vidya, unconscious Education.
విద్యార్థి అనేక కారణాల వల్ల అన్ని విషయాలను పూర్తిగా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉండే విద్య.
చేతన విద్య లక్షణాలు. విద్యార్థి విద్యను ఉద్దేశపూర్వకంగా అభ్యసిస్తాడు. ఉదా, కళాశాల విద్య. అచేతన విద్య లక్షణాలు. పిల్లవాడి మానసిక స్థితిని బట్టి విద్య అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇది యాదృచ్ఛిక విద్య విధానంలో ఎక్కువగా ప్రాముఖ్యత పొందింది. నిష్కర్ష. విద్య అనేక రూపాల్లో ఉంటుంది. విద్యార్థుల వ్యక్తిగత అవసరాలు, సామాజిక పరిస్థితులు, పరిసరాలు ఆధారంగా వివిధ రకాలుగా విద్యను వర్గీకరించవచ్చు. సామాన్య మరియు ప్రత్యేక విద్య వ్యక్తిగత నైపుణ్యాల పెంపును ప్రోత్సహిస్తుంది. ప్రత్యక్ష మరియు పరోక్ష విద్య బోధనా విధానాల ఆధారంగా వర్గీకరించబడింది. వ్యక్తిగత మరియు సామూహిక విద్య విద్యార్థి అభ్యసన విధానంపై ఆధారపడి ఉంటుంది. చేతన మరియు అచేతన విద్య విద్యార్థి అవగాహన స్థాయిని బట్టి మారుతుంది.